సైలెన్స్, సైలెన్స్. ఏంటి అరుపులు? అందరూ పలకలు బయటికి తీయండి. ఓకే, ఇప్పుడు అందరూ అ ఆ ఇలు నీట్గా గుండ్రంగా చక్కగా రాయాలి, సరేనా? శబ్దం బయటకు వచ్చిందో రే నోర్మి మాట్లాడకు. సరే, మీరు రాస్తుండండి, నేను ఇప్పుడే వస్తాను.
ఒరేయ్, నీ పలక చూడు ఎలా పగిలిపోయిందో చూడు. మా నాన్న నాకు కొత్త పలక తెచ్చాడు.
నాకు మా అమ్మ కొంటుంది.
నీకు మీ అమ్మ కొంటుందా? నాకెప్పుడు మా నాన్నే కొంటాడు.
నాన్న నాన్నంటే
నాన్న అంటే తెలీదా? నాన్న అంటే నాన్నే. ఏ, నీకు నాన్న లేడా? ఒరేయ్, దేవుగాడికి నాన్న లేడంట్రోయ్.
ఏమైందిరా? అరే పలక పగిలిపోయింది.
నేనే పగల కొట్టాను.
పోన్లే, రేపు ఇంకో పలక కొని పెడతాను. రా భోంచేద్దు గాని.
నాకొద్దు, నాకు నాన్న కొనిచ్చే పలకే కావాలి.
ఏమైందిరా నీకు? రా భోంచేద్దు గాని.
అందరికీ వాళ్ళ నాన్న లేకుంటారంటగా, నాకెందుకు నువ్వు కొంటున్నావు? నాకు నాన్న లేడా? రాడా?
ఏమిట్రా పిచ్చి మాట, రా అన్నం తిందు గాని.
నాకొద్దు,
అరే రమ్మంటుంటే.
నేను తినను.
ఒరేయ్, నీ పలక చూడు ఎలా పగిలిపోయిందో. నీకు మీ అమ్మ కొంటుందా? నాకెప్పుడు మా నాన్నే కొంటాడు. ఏంట్రా పలకలు పగల కొడుతున్నావు? నా పలకను పగలు కొడతావా? నీ సంగతి చెప్తాను రా.
రే స్టాప్ it, ఆపండి రా, ఆపండి. ఎందుకు గొడవ పడుతున్నారు?
దేవుగాడు మా అందరి పలకలు పగలు కొట్టాడు టీచర్.
ఎరా పగలగొట్టావా?
నన్ను ఎగతాళి చేశాడు.
చేస్తే ఇవన్నీ పగలగొడతావా? వెళ్ళరా, వెళ్ళి గోడ కూర్చో, వెళ్ళో. రే మీరందరూ నిలబడ్డారేంటి? కూర్చోండి, కూర్చొని ఎక్కాలి చదవండి.
2 1 2, 2 2 4.
Okay bye.
అంటే వెళ్ళిపోమంటావా?
అలా ఏం కాదు,
అమ్మ ఇంట్లోనే ఉన్నారా?
ఉండే ఉంటుంది.
ఒక్కసారి నన్ను కల్పించవా?
కలిసే ఉండబోతున్నాం కదా,
ఆ టైం వచ్చేలోగా ఒక్కసారి కలుస్తాను, please.
Next time.
No, this is the time. ఎప్పుడు అడిగినా ఇలాగే దాటేస్తావు. ఇవాళ ఎలా అయినా అమ్మని పరిచయం చేయాల్సిందే.
సరే.
I'm excited. అమ్మా, అమ్మా,
ఎవరు?
నేను, నా పేరు.
వద్దమ్మా, శిల్ప. రామ్మా, రా కూర్చో.
ఎలా గుర్తుపట్టారు?
వాడి కళ్ళల్లో నీ రూపం, వాడి గుండె చప్పుల్లో నీ మాట నాకు బాగా పరిచయం. నేనెందుకు గుర్తుపట్టను? ఏం తీసుకుంటావు?
మీ ఆశీర్వాదం.
అది నీకెప్పుడూ ఉంటుందమ్మా. నేను ఊహించిన దానికంటే చాలా బాగున్నావు.
అమ్మా, ఒక మాట అడగనా? దేవెప్పుడు ఎందుకంత కోపంగా ఉంటాడు?
అది కోపం కాదమ్మా, బాధ. నా గతం వాడి జీవితాన్ని మార్చేసింది. నేను పెళ్లిగాని తల్లిని, మోసపోయిన ఆడదాన్ని. నేనొక్కరిని నమ్మి మోసపోయాను. నన్ను మోసం చేసి అతను తప్పు చేశాడు. కానీ దానికి శిక్ష దేవు అనుభవిస్తున్నాడు. చిన్నప్పటి నుంచి ఈ సమాజం వాడిని తండ్రి లేని పిల్లాడని గేలి చేస్తుంటే ఈ సమాజం మీద వాడు కోపాన్ని కసిని పెంచుకున్నాడు. అమ్మా, ఈ ప్రపంచంలో వాడు ప్రేమించేది నిన్నొక్కదాన్ని. నువ్వు లేకపోతే వాడు బతకడమ్మా, బతకడు. అందుకే తల్లిగా అడుగుతున్నాను, నాకు మాటివ్వమ్మా, వాణ్ణి ఎప్పుడూ మోసం చెయ్యనని, వాణ్ణి ఎప్పటికీ వదిలిపెట్టనని నాకు మాటివ్వమ్మా.
మాటిస్తున్నానమ్మా, దేవ్ నిన్నటికి ఒంటరిగా వదిలిపెట్టనమ్మా.
ఢిల్లీలో మనం ఏ నిర్ణయం తీసుకొచ్చామో చెప్తే అమ్మాయి థ్రిల్ అవుతుందంటావా, షాక్ అవుతుందంటావా?
రెండూ అవదు, సిగ్గుపడుతుంది.
చూద్దామా?
గ్యారంటీ.
చూద్దాం.
Hi dad.
Hi hi my sweetheart, come come come.
ఓ, ఎప్పుడు వచ్చారు?
ఇప్పుడే కూర్చో.
ఓ, నా కోసం ఏం తీసుకొచ్చారు?
చాలా గొప్ప గిఫ్ట్ తెచ్చా.
వద్దు, మీరు చెప్పొద్దు. Let me guess. Pearl set,
no,
laptop,
చాలా చిన్నది.
Hyderabadi biryani.
అబ్బా, మీరిలా వదిలేస్తే పెన్ను తెచ్చారా పెన్సిల్ తెచ్చారా అని అడుగుతుంది. తల్లి, నీకోసం మీ నాన్న మంచి మొగుడు చూసొచ్చారు.
అడుగేస్తే 500 నోటు, చెయ్యి కదిపితేనే 1000 రూపాయల note. That is Chakrapani style. కానీ కన్ను సైగ చేస్తేనే కోటి రూపాయల సూట్ కేసు కదిపేవాడిని తెచ్చానమ్మా అల్లుడిగా. Are you happy? ఎవరమ్మా అతను?
నో డాడీ, ఎవరు లేరు.
I'm sorry, కూతురి మనసులో ఏముందో కళ్ళు చూసి చెప్పగలమా నేను? నీ మనసులో ఎవరో ఉన్నారు, చెప్పు, ఎవరతను?
నో డాడీ, ఎవరు లేరు.
Real estate owner? పోనీ మినిస్టర్ గారు అబ్బాయి? ఐఏఎస్, ఐపీఎస్, ఇంకెవరమ్మా?
అతను దేవని
నోరు ముయ్యవే.
సారీ my dear wife, దాన్ని నోరు మూయించగలవు కానీ దాని మనసు మూయించలేవు కదా.
అది కాదండి, మీరు దాన్ని పూల మీద నడిపిస్తానంటుంటే అది ముళ్ల మీద నడుస్తానంటోంది.
అప్పుడే డిసైడ్ చేయొద్దు. శిల్ప, నీకు అభ్యంతరం లేకపోతే నీ ప్రియుణ్ణి, అదే నీ కాబోయే భర్త నన్ను కలవమని చెప్తావా?
చంపేస్తారా?
నేను బిజినెస్ మెన్ అమ్మా, హెంచ్ మెన్ కాదు. Ask him to come by 9 o'clock tomorrow.